Welcome to T S twenty four news. United Arab Emirates అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాఫెద్ భారత పర్యటనకు వచ్చారు. ఈ మేరకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఆయనకు మోదీ స్వాగతం పలికారు. కేవలం కొన్ని గంటల పాటే ఆయన ఢిల్లీలో గడిపారు. అయితే పలు కీలక ఒప్పందాలు జరిగినట్లు తెలుస్తుంది. రైతులకు ఉపయోగపడేలా కీలక ఒప్పందం జరిగింది.
సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు యూఏఈ ప్రెసిడెంట్ ఢిల్లీలో దిగారు. ప్రధాని మోదీతో కేవలం మూడు గంటలు భేటీ అయ్యారు. ఎలాంటి హడావిడి లేదు. పెద్ద పెద్ద ఉపన్యాసాలు లేవు. వచ్చిన పని ముగించుకుని వెళ్లిపోయారు. కానీ ఆ నూట ఎనభై నిమిషాల్లో జరిగిన ఒప్పందాలు రాబోయే పదేళ్లలో మన దేశ రూపురేఖలను మార్చబోతున్నాయి. పెద్ద కంపెనీల సంగతి పక్కన పెడితే మన దేశంలోని చిన్న వ్యాపారులకు ఇది నిజంగా పండగ. Bharat mart, virtual trade corridor పేర్లతో కొత్త ప్లాట్ఫామ్స్ వస్తున్నాయి. దీనివల్ల మన ఊరి బియ్యం మిల్లు ఓనరైనా, మసాలాలు అమ్మే వ్యాపారైనా తమ సరుకులను నేరుగా దుబాయ్, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు. రెండు వేల ముప్పై రెండు నాటికి ఇండియా, యూఏఈ మధ్య వ్యాపారాన్ని డబుల్ చేయడమే లక్ష్యం. మన సరుకులకు గల్ఫ్ దేశాల్లో గిరాకీ పెరుగుతోంది. లాజిస్టిక్స్ చేసుకోవడానికి అదానీ, టాటా లాంటి కంపెనీలు రెడీగా ఉన్నాయి. గుజరాత్లోని ధోలేరా సిటీలో ఎయిర్పోర్ట్, పోర్ట్, కరెంట్ ప్రాజెక్టుల కోసం యూఏఈ భారీగా డబ్బులు పెడుతోంది. దీనివల్ల మనం వస్తువులు తయారు చేయడమే కాదు, వాటిని రవాణా చేయడంలోనూ కింగ్ అవుతాం. Adani group, Tata electronics, Torrent power లాంటి కంపెనీలకు ఇది జాక్పాట్. మన హెచ్పీసీఎల్ కంపెనీ యూఏఈకి చెందిన గ్యాస్ కంపెనీతో పదేళ్ల ఒప్పందం చేసుకుంది. దీనివల్ల లాభం ఏంటంటే వచ్చే పదేళ్ల పాటు గ్యాస్ ధరలు, కరెంట్ ఖర్చులు ఒక అంచనాలో ఉంటాయి. ఫ్యాక్టరీలకు, సామాన్యులకు ఇది పెద్ద ఊరట. చిన్న సైజు అణు రియాక్టర్ల టెక్నాలజీలో ఇద్దరు కలిసి పనిచేస్తారు. మన ఇస్రోతో కలిసి రాకెట్ లాంచింగ్, స్పేస్ సామాగ్రి తయారీలో యూఏఈ భాగస్వామి అవుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం ఒక సూపర్ కంప్యూటర్ను ఇండియాలో ఏర్పాటు చేస్తారు. మన టెక్ స్టార్టప్లకు ఇది రాకెట్ ఇంధనం లాంటిది. ఇన్నాళ్లూ మనం ఆయుధాలు కొనేవాళ్లం. కానీ ఇకపై ఇద్దరం కలిసి ఆయుధాలు, డిఫెన్స్ టెక్నాలజీని తయారు చేస్తాం. ఎల్ అండ్ టీ, బీఈఎల్ లాంటి మన కంపెనీలకు మిడిల్ ఈస్ట్లో మార్కెట్ ఓపెన్ అయినట్టే. ఫుడ్ సేఫ్టీ నిబంధనలను సులభతరం చేస్తారు. అంటే మన రైతులు పండించే బియ్యం, పండ్లు, ఇతర ఆహార ఉత్పత్తులు ఎలాంటి ఆటంకాలు లేకుండా యూఏఈకి ఎగుమతి చేయవచ్చు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారు చేసింది ఎన్నికల సంఘం. త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు సమాయత్తమవుతోంది. గడువు పూర్తయిన నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేటర్లు, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు, డివిజన్లలో వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని మేడారంలో జరిగిన కేబినెట్ సమావేశంలో రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకుంది.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారు చేసిన ఎన్నికల సంఘం త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు సమాయత్తమవుతోంది. గడువు పూర్తయిన నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు, డివిజన్లలో వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని మేడారంలో జరిపిన కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవాళ ఎస్ఈసీకి అధికారికంగా క్లియరెన్స్ లేఖ అందనుంది. మరోవైపు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ కేంద్రాలతో పాటు పోలింగ్ స్టేషన్కు వంద మీటర్ల పరిధిలో మొబైల్ ఫోన్లు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పరిశీలకులు, రిటర్నింగ్ అధికారులకు మాత్రమే మొబైల్ ఫోన్లు వాడేందుకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. కౌంటింగ్ సిబ్బంది, అభ్యర్థులు, ఏజెంట్లకు మొబైల్ అనుమతి లేదని, ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయబద్ధంగా నిర్వహించేందుకు ఈ ఆదేశాలు జారీ చేసినట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. cm revanth Reddy ఇప్పటికే జిల్లాల బాట మొదలుపెట్టగా మంత్రులు సైతం జిల్లాలను చుట్టేస్తున్నారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా మంత్రులకు ఇప్పటికే cm revanth బాధ్యతలు అప్పగించారు. ఒక్క పార్లమెంట్ బాధ్యత ఒక్కో మంత్రికి అప్పగించారు. పార్లమెంట్ సెగ్మెంట్లలో మున్సిపాలిటీల వారీగా ఎన్నికల సన్నాహక సమావేశాలు పెట్టాలని ఆదేశించారు. ఇక అభ్యర్థుల ఎంపికపై పీసీసీ స్క్రీనింగ్ కమిటీలు ఏర్పాటు చేసింది. టికెట్ల ఎంపికలో కమిటీలదే కీలక పాత్ర అని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఇప్పటికే తేల్చి చెప్పేశారు. అటు బీజేపీ కూడా మున్సిపల్ ఎన్నికలకు సై అంటోంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో సత్తా చాటామని, మున్సిపల్ ఎన్నికల్లో కూడా సత్తా చాటుతామని కమలం నేతలు చెబుతున్నారు. ఇక పంచాయతీ ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో నిలిచిన బీఆర్ఎస్ పార్టీ గుర్తులతో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో జోరు చూపించాలని భావిస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో ఇవాళ పార్టీ ముఖ్య నేతలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమావేశం నిర్వహిస్తున్నారు. ఎన్నికల అనుసరించాల్సిన వ్యూహంపై ఈ సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. మొత్తానికి నోటిఫికేషన్ రాకముందే మున్సిపల్ ఎన్నికల వేడి రాజుకుంది.
ఏపీలోని రైతులందరికీ కూటమి సర్కార్ భారీ శుభవార్త అందించింది. రైతులు తమ ధాన్యం విక్రయించిన వెంటనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నట్లు పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఇప్పటి వరకు ధాన్యం అమ్మిన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లోకి డబ్బులు విడుదల చేశామని వెల్లడించారు.
ఏపీలోని రైతులందరికీ కూటమి సర్కార్ భారీ శుభవార్త అందించింది. రైతులు తమ ధాన్యం విక్రయించిన వెంటనే వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఇప్పటి వరకు ధాన్యం అమ్మినా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లలో డబ్బులు విడుదల చేసేవారమని వెల్లడించారు. ఇంతకుముందు ధాన్యం విక్రయించిన తర్వాత రైతులు వారాల పాటు ఎదురు చూడాల్సిన అవసరం ఉండేదని, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదన్నారు. ఇప్పటి నుంచి ధాన్యం అమ్మిన రోజే డబ్బులు ఇస్తామని తెలిపారు. ఉదయం ధాన్యం విక్రయిస్తే సాయంత్రం కల్లా రైతుల అకౌంట్లలో తప్పనిసరిగా డబ్బులు వస్తాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని రైతులకు ఈ కొత్త నిర్ణయం ఊరట కలిగిస్తోంది. ఇక నుంచి సేకరణ కేంద్రాల్లో ధాన్యం అమ్మిన తర్వాత డబ్బులు ఎప్పుడు పడతాయనేది రైతులు ఎదురు చూపులు చూడాల్సిన అవసరం లేదు. ధాన్యం విక్రయించాక రైతుల బ్యాంకు వివరాలను అధికారులు తీసుకుంటారు. అనంతరం ఆ బ్యాంక్ అకౌంట్లో నిధులు జమ చేస్తారు. గుంటూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల జిల్లాలో ఖరీఫ్ సీజన్కి సంబంధించి ధాన్యం సేకరణ కొనసాగుతున్నట్లు నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
జీపీఎస్, తేమ శాతం, రవాణా సౌకర్యాలు సమర్థంగా తమ ప్రభుత్వం అధిగమించిందన్నారు. తాజాగా విజయవాడలో పౌర సరఫరాల శాఖ అధికారులతో మంత్రి కీలక భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు, రైతులకు నిధుల విడుదలపై చర్చించారు. అనంతరం ధాన్యం అమ్మిన రోజే రైతుల ఖాతాల్లోకి నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ నిర్ణయంపై ఏపీలోని రైతులందరూ హర్షం వ్యక్తం చేశారు.
బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి షాక్ గురవుతున్నారు. నిన్న బంగారం ధర రెండు వేల మేర పెరగ్గా నేడు కూడా పెరుగుదల నమోదు చేశాయి. కానీ ఇవాళ స్వల్పంగా బంగారం ధర పెరిగింది. దీంతో కొనుగోలుదారులు కాస్త ఊరట చెందుతున్నారు.
బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. సోమవారం నుంచి ధరలు పెరుగుతూనే వస్తున్నాయి. గత వారంలో ఏకంగా మూడు వేలు పెరిగిన గోల్డ్ రేట్ ఈ వారంలో కూడా హైక్ అవుతూనే ఉంది. దీంతో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారు షాక్కు గురవుతున్నారు. నిన్న బంగారం ధర రెండు వేల మేర పెరగ్గా మంగళవారం కూడా పెరుగుదలను నమోదు చేశాయి. ఇవాళ స్వల్పంగానే బంగారం ధర పెరిగింది. దీంతో కొనుగోలుదారులు కాస్త ఊరట చెందుతున్నారు. జనవరి ఇరవైవ తేదీన తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష నలభై ఆరు వేల రెండు వందల యాభై వద్ద కొనసాగుతోంది. సోమవారం ధర ఒక లక్ష నలభై ఆరు వేల రెండు వందల నలభై ఉండగా నిన్నటితో పోలిస్తే పది మేర పెరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల అరవై వద్ద కొనసాగుతోంది. విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేట్ ఒక లక్ష నలభై ఆరు వేల రెండు వందల యాభైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల అరవైగా ఉంది. ఇక చెన్నైలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గోల్డ్ రేట్ ఒక లక్ష నలభై ఆరు వేల ఏడు వందల నలభై వద్ద కొనసాగుతోంది.
రాజకీయాల్లో బిజీగా ఉండే మంత్రి సీతక్క మేడారం మహాజాతర గొప్పతనాన్ని వివరిస్తూ స్వయంగా పాడిన పాట యూట్యూబ్ లో ట్రెండింగ్ గా మారింది. ఐదు రోజుల క్రితం విడుదలైన ఈ పాట యూట్యూబ్ లో తెగ వైరల్ అవుతుంది. ఇక మేడారం జాతర సందర్భంగా పలువురు జానపద ఆదివాసీ మేడారం జాతర గురించి పాటలు విడుదల చేస్తున్నారు. మేడారం జాతరకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో భక్తుల సందడితో పాటు అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి.
రాజకీయాల్లో బిజీగా ఉండే మంత్రి సీతక్క మేడారం మహాజాతర గొప్పతనాన్ని వివరిస్తూ స్వయంగా పాడిన పాట యూట్యూబ్లో ట్రెండింగ్గా మారింది. మేడారం జాతర సందర్భంగా ఇటీవల విడుదలైన ఈ పాట యూట్యూబ్లో తెగ వైరల్ అవుతోంది. ఇక మేడారం జాతర సందర్భంగా పలువురు జానపద ఆదివాసీలు మేడారం జాతర గురించి పాటలు విడుదల చేస్తున్నారు. మేడారం జాతరకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో భక్తుల సందడితో పాటు అభివృద్ధి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. అయితే రాజకీయాల్లో ఉండే వారికి విరామం దొరకడం చాలా అరుదు. ప్రతినిత్యం ప్రజల సమస్యల పరిష్కారం రాజకీయాల్లో ఉండే వారికి విరామం దొరకడం చాలా అరుదు. ప్రతినిత్యం ప్రజా సమస్యల పరిష్కారం, నియోజకవర్గాల అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారి బిజీ లైఫ్లో విరామం దొరకడం చాలా ఇబ్బందికరం. ఇక తమ అభిరుచులకు సమయం కేటాయించడం అంటే గగనం. కానీ ఇలాంటి సమయంలో సందర్భం దొరికితే మాత్రం ఖచ్చితంగా వినియోగించుకుంటారు. ఇప్పుడు ఆ జాబితాలోకి మన మంత్రి సీతక్క కూడా చేరారు. మినిస్టర్గా నిత్యం బిజీ బిజీ గడిపే సీతక్క సింగర్గా మారారు. ఆమె పాడిన పాట యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. తెలంగాణలో జానపదాలకు ఆదరణ ఎక్కువ. సినిమా పాటల కన్నా పల్లె పాటలనే జనాలు ఎక్కువగా ఆదరిస్తారు. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రత్యేక పండుగలైన బోనాలు, బతుకమ్మ, మేడారం జాతర సందర్భంగా అనేక కొత్త జానపద పాటలు పలకరిస్తుంటాయి.
గత కొన్నాళ్లుగా యూట్యూబ్లో తెలంగాణ జానపదాలదే ప్రముఖ స్థానం. ట్రెండింగ్లో ఉండే పాటల్లో ఇవే ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో మేడారం జాతరకు సంబంధించి ఇప్పటికే బోలెడన్ని పాటలు యూట్యూబ్లో విడుదలయ్యాయి. ఈ క్రమంలోనే మంత్రి సీతక్క కూడా మేడారం మహాజాతర గొప్పతనాన్ని వివరిస్తూ పాట పాడిన యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సింగర్గా మారారు. మేడారం మహాజాతర కోసం గణనీయంగా మారి గొంతు సవరించారు. మేడారం జాతర గొప్పతనాన్ని వివరిస్తూ ఆజాద్ రాసిన పాటలను మంత్రి సీతక్క స్వయంగా ఆలపించారు. మిలమిల మెరిసిందగో మేడారం జాతర, కలకలలాడిందగో గిరిజనుల జాతర అంటూ సాగే పాటను మంత్రి సీతక్క ఆలపించారు. ఐదు రోజుల క్రితం ఈ పాటను యూట్యూబ్లో విడుదల చేశారు. ప్రస్తుతం ఇది వైరల్గా మారింది. అయితే గతంలో కూడా సీతక్క మేడారం జాతర గురించి పాట పాడారు. రెండు వేల ఇరవై నాలుగు జాతర సమయంలోనూ పాట పాడి ప్రశంసలు పొందారు. తెలంగాణలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారంలో వనదేవతలైన సమ్మక్క సారలమ్మను స్మరించుకుంటూ ఎంతో వైభవంగా మహాజాతర జరుగుతుంది. ఈ క్రమంలో మరో వారం రోజుల్లో మేడారం జాతర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కళాకారులు మేడారం చేరుకొని వనదేవతలను కీర్తిస్తూ పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మల చరిత్రను ప్రస్తావిస్తూ ఆదివాసీ గిరిజన కళారూపాల్లో ప్రదర్శనలు ఇస్తున్నారు. మేడారం జాతర రెండు వేల ఇరవై ఆరు పేరుతో యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ ఛానళ్లలో ఈ పాటలు మారుమోగిపోతున్నాయి. చిత్ర, జానపద, సోషల్ మీడియా గాయకులు మేడారం జాతరకు సంబంధించి ప్రత్యేకంగా పాటలను చిత్రీకరిస్తున్నారు.
తెలంగాణలో కేబినెట్ మంత్రుల మధ్య వాటాల పంచాయతీ నడుస్తుందని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరుగుతున్నాయని, సింగరేణిలో పెద్ద స్కామ్ జరుగుతోందని, దీనిపై తాము హైకోర్టుకు వెళ్తున్నామన్నారు. అలాగే సిబిఐకి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పారు. సింగరేణి వివాదానికి సంబంధించి కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సిబిఐ విచారణ జరిపించాలని harish rao డిమాండ్ చేశారు.
తెలంగాణలో కేబినెట్ మంత్రుల మధ్య వాటాల పంచాయతీ నడుస్తోందని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరుగుతున్నాయని, సింగరేణిలో పెద్ద స్కామ్ జరుగుతోందని, దీనిపై తాము హైకోర్టుకు వెళ్తామన్నారు. అలాగే సిబిఐకి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పారు. సింగరేణి వివాదానికి సంబంధించి కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సిబిఐ విచారణ జరిపించాలని harish rao డిమాండ్ చేశారు. ఇటీవల దుమారం రేపిన సింగరేణి వివాదంపై మాజీ మంత్రి harish rao తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు.
కిషన్ రెడ్డి గారికి కూడా ఒక లేఖ రాస్తా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి. సింగరేణిలో నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉంది. సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణాల గురించి నిన్న మీడియా సాక్షిగా బయటపెట్టినా. ఈ రోజు నీకు కూడా లెటర్ రాస్తా ఉన్నా. నువ్వు ఒకవేళ రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే వెంటనే సిబిఐ విచారణకు నువ్వు చెయ్య ఆదేశించాలని చెప్పి కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ I'm writing a open letter to Kishan Reddy. Kishan Reddy గారు, నేను అన్ని ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. రేవంత్ రెడ్డి బావమరిదే ఈ యొక్క కుంభకోణాన్ని ఎట్లా నడిపాడు, ఎట్లా ఈ టెండర్లన్నీ రింగు చేశాడు, మరి కోల్ ఇండియాలో కానీ అదేవిధంగా వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ లో కానీ గతంలో సింగరేణిలో కానీ ఎప్పుడైనా మైనస్ టెన్ నుంచి మైనస్ ట్వంటీ టెండర్లు పోతుండే. ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ పెట్టిన తర్వాత మరి ఎవరెవరు టెండర్లు వేస్తున్నారో తెలిసి రేవంత్ రెడ్డి బావమరిది ఆ కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళు ఏ రకంగా ప్లస్ టెండర్లు ఆయన పొందిండు టెండరు, ఆయన ఎవరనుకుంటే వాళ్ళకి టెండర్ వస్తుంది, ఎవరనుకుంటే వాళ్ళకి సైట్ విజిట్ సర్టిఫికేట్ వస్తుంది. నైనీ బ్లాక్ ఒక్కటే రద్దు చేయడం కాదు, ఈ టెండర్లు రద్దు చేయాలి. దీని మీద సిబిఐ విచారణ జరపాలని నేను నిన్న డిమాండ్ చేసిన. ఇలా వ్రాతపూర్వకంగా కూడా కిషన్ రెడ్డి గారికి I'm writing a open letter. దీని మీద వెంటనే బీజేపీ స్పందించాలని, నిజానిజాలు బయటకు తీయాలని, ఈ దొంగల్ని అరెస్ట్ చేయాలని, ఈ అవినీతి సొమ్మును కక్కించాలని, ఈ రాష్ట్రానికి సింగరేణి కార్మికులకు జరుగుతున్న నష్టాన్ని మరి బయటకు తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే
బొగ్గుగని కాంట్రాక్ట్ను రేవంత్ రెడ్డి బంధువుకు ఇప్పించుకునేందుకే సైట్ విజిట్ నిబంధనను సీఎం తీసుకొచ్చారని harish rao ఆరోపించారు. రేవంత్ రెడ్డి బావమరిదికి నైని బొగ్గు గనులను కట్టబెట్టేందుకు ప్రయత్నం జరుగుతోందన్నారు. దీనిపై సీబీఐ విచారణ జరిపించాలని కిషన్ రెడ్డిని డిమాండ్ చేశారు. మంత్రుల పంచాయతీలతో అధికారులు బలవుతున్నారని harish rao అన్నారు. అలాగే జర్నలిస్టులను కూడా బలిపశువులను చేస్తున్నారు. వ్యాపారులకు గన్ పెట్టి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నించేందుకు మంత్రి కొండా సురేఖ పీఏను అరెస్టు చేయడానికి పోలీసులు ఆమె ఇంటికి వెళ్లారన్నారు. అలాగే సమ్మక్క సారక్క టెండర్ల విషయంలో కూడా పొంగులేటి, కొండా మధ్య గొడవలు వచ్చినట్టు హరీష్ చెప్పారు. హోలోగ్రామ్ విషయంలో cm revanth, మంత్రి జూపల్లి మధ్య గొడవలతో మరో అధికారి ట్రాన్స్ఫర్ అయ్యారన్నారు. సినిమా టికెట్ల రేట్ల పెంపు విషయంలో సీఎంకి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య గొడవ జరుగుతోందన్నారు. భట్టీపై వార్తల వెనుక ఎవరున్నారో బయటపెట్టాలని, ఒకవేళ బయటపెట్టకపోతే సీఎం, డిప్యూటీ సీఎం మధ్య వాటాలు కుదిరినట్టే అనుకోవాల్సి వస్తుందన్నారు. బీఆర్ఎస్ను బొందబెట్టినప్పుడు ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుందని ఖమ్మం జిల్లాలో జరిగిన సభలో cm revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలకు harish rao కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ భూస్థాపితం చేస్తేనే ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుందన్నారు.
బీఆర్ఎస్ ను వీడి తప్పు చేస్తాను, కాంగ్రెస్ లో చేరితే ప్రజలకు కానీ తనకు కానీ ఏమీ ఒరిగిందేది లేదు అంటూ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. పార్టీ ఫిరాయింపుల కేసులో ఏడుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత మహిపాల్ రెడ్డి కామెంట్స్ చేయడం ఆసక్తి రేపుతుంది.
బీఆర్ఎస్ ని వదిలి తప్పు చేశాను, కాంగ్రెస్లో చేరితే ప్రజలకు కానీ తనకు కానీ ఒరిగిందేమీ లేదు అంటూ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. పార్టీ ఫిరాయింపు కేసుల్లో ఏడుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చీట్ ఇచ్చిన తర్వాత మహిపాల్ ఇలాంటి కామెంట్ చేయడం ఆసక్తి రేపుతోంది. ఆయన ఎందుకు ఇలా మాట్లాడారు? ఇది మహిపాల్ రెడ్డి ఒక్కరి అభిప్రాయమేనా? మిగతా ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇదే ఫీలింగ్తో ఉన్నారా? ఇప్పుడు ఇదే బీఆర్ఎస్లో జోష్కి కాంగ్రెస్లో టెన్షన్కి కారణమవుతుందనే టాక్ నడుస్తోంది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ముఖ్య అనుచరులతో నిర్వహించిన అంతర్గత సమావేశంలో కాంగ్రెస్ పార్టీపై మహిపాల్ అంతర్గత సమావేశంలో కాంగ్రెస్ పార్టీపై మహిపాల్ రెడ్డి విరుచుకుపడ్డారు. మున్సిపల్ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఈ భేటీ జరిగింది. బీఆర్ఎస్ పార్టీని వీడి తాను తప్పు చేశానంటూ మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో హీట్ పుట్టిస్తున్నాయి.
అప్పుడున్న పరిస్థితుల్లో తప్పుడడుగు వేసి కాంగ్రెస్లో చేరానని, అయితే హస్తం పార్టీతో తనకు కానీ తన నియోజకవర్గానికి కానీ ప్రజలకు కానీ జరిగిన లాభం ఏమీ లేదంటూ చేసిన కామెంట్స్ కాక పుట్టిస్తోంది. బీఆర్ఎస్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా ఒత్తిడికి లోనై తప్పటడుగు వేశానని అన్నారు మహిపాల్. ఇక అటు సాంకేతిక ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్లోనే ఉన్నారని స్పీకర్ తీర్పు ఇచ్చారు. దీంతో ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా ఏ నిర్ణయమైనా తీసుకునే అవకాశాలు ఉన్నట్లేనని చర్చ జరుగుతోంది. ఇదే ఇప్పుడు కాంగ్రెస్లో గుబులు రేపుతోంది.
ఉన్న పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా మూడు సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో మీ పార్టీ మీద గెలిచినా కాబట్టి రేపు మనం మనకు అందరు మీరు అందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు.
Telangana అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ పై సుప్రీంకోర్టు విచారణకు వాయిదా వేసింది. ఈ పిటిషన్ ను బీఆర్ఎస్ నేతలు KTR, కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్లకు సుప్రీంకోర్టు జత చేసింది.
Telangana అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణను వాయిదా వేసింది. ఈ పిటిషన్ను బీఆర్ఎస్ నేతలు KTR, కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్లకు సుప్రీంకోర్టు జత చేసింది. తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారన్న ఆరోపణల కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను స్పీకర్ గడ్డం ప్రసాద్ అమలు చేయలేదని బీజేపీ ఆరోపిస్తోంది. స్పీకర్పై కోర్టు ధిక్కరణ చర్యలు చేపట్టాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీంతో మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై సమాధానం చెప్పాలని గడ్డం ప్రసాద్కు జస్టిస్ సంజయ్ ధర్మాసనం నోటీసులు ఇచ్చింది. అన్ని పిటిషన్లపై విచారణను వచ్చే నెల ఆరుకు వాయిదా వేసింది. కాగా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టులో పలుసార్లు విచారణ జరిగింది. పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న శాసనసభ్యులపై దాఖలైన అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లోపు నిర్ణయం వెలువరించాలని గతంలో సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాలను స్పీకర్ పాటించలేదని విపక్ష నేతలు అంటున్నారు.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం.